లక్షల టన్నుల కెపాసిటీ గోడౌన్స్ మాత్రమే ఉన్నాయి. గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం పరిపాలించిన వారు ఇంకొక మూడు లక్షల టన్నుల్ని పెంచి ఐదు లక్షల టన్నుల వరకు తీసుకురాగలిగారు. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ పాలన వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భట్టి విక్రమార్క గారి ఆర్థిక శాఖ మంత్రులు, డిప్యూటీ శాఖ మంత్రులు గారి సహకారంతో, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు, రెవెన్యూ శాఖ మంత్రి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మరి సుమారుగా ఒక ఐదు లక్షల టన్నులు పెంచాలని, ఐదుని ఐదు చేసి పది లక్షల టన్నులు కెపాసిటీ గల గోడౌన్ చేయాలని చెప్పి సంకల్పంతో మా కార్పొరేషన్ ముందుకెళ్తా ఉంది సార్. దీంట్లో మీ సహకారం మరవలేనిది. ఇప్పటికీ ముప్పై ప్రదేశాల్లో సుమారుగా మూడు లక్షల టన్నులకు కావాల్సిన ల్యాండ్ ఇచ్చారు. అదేవిధంగా మరి మాకు పూర్తిగా సహకరిస్తున్నందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా మరి ఇందిరమ్మ పాలన వచ్చిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా దేశంలోనే మొదటి స్థానంలో వరి పండించే రాష్ట్రంగా మనం ఉండటం, ఇప్పుడు పేద ప్రజలకి మరి ఈరోజు సన్న బియ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ గోడౌన్ల ఆవశ్యకత పెరిగింది. ప్రతి చోట కూడా పేద ప్రజలు నివసించే ప్రాంతంలో, అదేవిధంగా వరి పండే ప్రాంతంలో, మిల్లులు ఉన్న ప్రాంతంలో తప్పకుండా గోడౌన్ల నిర్మాణం జరగాలి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మేము మా కార్పొరేషన్ ద్వారా పెద్ద ఎత్తున గోడౌన్ల నిర్మాణం చేస్తూ ఉన్నాం. వనం నరసింహరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతాం. ఈ విధంగా చేస్తున్న మాకు పూర్తి సహాయ సహకారాలు ఇస్తూ ఉన్నారు. మరి మీ అందరికీ తెలుసు, తెలంగాణలో ఇందిరమ్మ పాలన వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్న ఈ ప్రభుత్వాన్ని మనందరం కూడా ఒకసారి గుర్తుంచుకోవాలి. మరి పేదలకి సన్న బియ్యంతో పాటు ఉచిత కరెంటుతో పాటు, అదేవిధంగా మహిళలకు ఉచిత ప్రయాణంతో పాటు, అదేవిధంగా రైతులకు వచ్చినప్పుడు రైతు భరోసా, అదేవిధంగా రైతు రుణమాఫీ ఎప్పుడూ చేయని విధంగా ఇరవై రెండు మనకు మరి ఈ సంవత్సరం రైతు భరోసా కూడా పెద్ద ఎత్తున తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇలా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు. ఇక్కడ అభివృద్ధి చూసినట్టయితే మధిర నియోజకవర్గంతో పాటు తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా మరి పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. ఒకవైపు విద్య కానీ, వైద్యం కానీ, అదేవిధంగా రహదారులు కానీ, ప్రాజెక్టులు కానీ మరి పెద్ద ఎత్తున చేస్తున్న ప్రభుత్వానికి మనందరం కూడా సహకరించాలి. ముఖ్యంగా మధిర నియోజకవర్గం చూస్తే మరి వేల కోట్ల రూపాయలతోటి ఈరోజు కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. దీనికి మనందరం కూడా భట్టి విక్రమార్క గారికి రుణపడి ఉన్నాం. ఎందుకంటే నాలుగు సార్లు ఎన్నికైనా మరి ఎక్కడ ఏది కావాలి, ఎవరికి ఎన్నో ఏ అవసరం ఉందని చెప్పి అనుగుణము తెలిసిన వ్యక్తిగా మనకి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం కోసం వారు ముందున్నారు, ముందుకొచ్చినారు, వారు చేస్తూ ఉన్నారు. మనం వారికి పూర్తి సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక విద్యుత్ శాఖ మంత్రిగా ఈరోజు మనం చాలా గర్వంగా చెప్పాలి, ఈ రాష్ట్రంలో తమ సుమారుగా ముప్పై లక్షల పంపు సెట్లు రైతుల కనెక్షన్లు ఉంటే ఏ రోజు కూడా ఒక నిమిషం కూడా కరెంటు పోకుండా మరి నాణ్యమైన నిరంతర విద్య విద్యను విద్యుత్తును అందిస్తూ రైతులకి సహాయ సహకారాలు అందిస్తున్నందునే ఈ సంవత్సరం అత్యధికంగా వరి దిగుబడి వచ్చిందని తెలియజేస్తా ఉన్నాం. అలాంటి మరి ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా మన కెపాసిటీ ఎంత, మన భవిష్యత్తు మరి మనకు కావాల్సింది ఎంత విద్యుత్ అని చెప్పి ఒకవైపున హిమాచల్ ప్రదేశ్లో మరి ఈనాడు మనం విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేయడానికి హైడ్రల్ అక్కడ ఒప్పందం చేసుకున్నారు. అదేవిధంగా రాజస్థాన్ పోయి సోలార్ విద్యుత్ కేంద్రం కోసం ఒప్పందం చేసుకున్నారు. అదేవిధంగా బొగ్గు కోసం ఒరిస్సా ప్రభుత్వంతో కూడా ఒప్పందం చేసుకొని ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల్లో మన విద్యుత్ డిమాండ్ ఎంత, మనం ఎంత అవసరం ఉందని చెప్పి ప్రణాళిక రచించి భవిష్యత్తు కోసం వారు కృషి చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి మరి మంచి నాయకుడికి మనం మన ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించడం, మనందరం దాంట్లో మరి గర్వంగా చెప్పుకోవడానికి మీరు ఎక్కడి నుండి వచ్చారు అంటే మధిర నియోజకవర్గం అంటే భట్టి గారి నియోజకవర్గం అని చెప్పి గర్వపడే విధంగా అభివృద్ధి సంక్షేమాలు చేస్తున్న భట్టి విక్రమార్క గారికి మనందరం కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి. భవిష్యత్తులో కూడా మరి రాబోయే అనేక ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం వారికి పూర్తిగా సహకరించి అన్ని రకాలకు కూడా మనం వారిని గెలిపించినట్టయితే వారి ఉత్సాహంతో మరి ముందు ముందు అనేక కార్యక్రమాలు చేపట్టడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మొట్టమొదటిగా.